Sir నమస్తే అండి, ఏం చేస్తుంటారు మీరు?
మేము మిర్చి బిజినెస్ చేస్తుంటాం.
మిర్చి బిజినెస్ ఏంటి, ఎలా ఉంది సార్ బిజినెస్?
బిజినెస్ బాగా డల్గా ఉంది ఇప్పుడు ప్రజెంట్. కొంచెం మార్కెట్ స్లో అయింది. అంటే స్టాక్ ఎక్కువ ఉన్నందువల్ల మార్కెట్ కొద్దిగా స్లో అయింది. మళ్ళీ కొత్త సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, కొత్తవి వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే మార్కెట్ కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అనేది నార్మల్గానే ఉంటాయి.
మరి అయితే కనుక ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది. గడిచిన ఐదు సంవత్సరాల ప్రభుత్వానికి ఈ ఐదు నెలల ప్రభుత్వానికి మీరు గమనించిన తేడాలు ఏంటంటారు?
గత ఐదు సంవత్సరాల పరిపాలన మరీ దారుణంగా ఉంది. వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా ఒక శాండ్ కానీ ఇసుక కానీ ఏదో ఒకటి దోసుకుందాము, ఎలా దోసుకుందాము, ఎలా దాచుకుందాము అనే లెక్కలో పరిపాలించారు. ఇప్పుడు పరిపాలన అలా కాదు. ఇప్పుడు ప్రజల కోసము బాబు గారు బాగా ప్రతి ఒక్కటి ఒక సిస్టమేటిక్గా ఒక క్రమశిక్షణ, లా అండ్ ఆర్డర్ కానీ, పోయినసారి లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది బాగా. ఏది మనం స్వేచ్ఛగా మాట్లాడాలన్నా మాట్లాడలేకపోయాం, భయపడ్డాం. ఏది చెప్పడానికి కూడా భయపడేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఎవరు స్వేచ్ఛగా వాళ్ళు ప్రశాంతంగా ఎవరి పైన వాళ్ళు ప్రశాంతంగా చేసుకుంటున్నారు. అడ్మిషన్ కూడా బాగుంది. ప్రతి ఒక్కటి ఏంటంటే నిదానంగా కొన్ని కొన్ని అన్ని అమరావతి కానీ, పోలవరం కానీ, కొన్ని కొన్ని ప్రాజెక్టులు అన్నీ కూడా అన్నీ రివ్యూ చేస్తున్నారు. బాగానే ఉంది పరిపాలనకే నెంబర్ వన్.
ఏం సార్ అది ముఖ్యంగా అభివృద్ధి అంటూ అభివృద్ధి మీద దృష్టి పెట్టాడు కానీ పేదల సంక్షేమాన్ని మర్చిపోయాడు chandrababu నాయుడు. రోడ్లు వేస్తే కనుక పేదలకు ఏమన్నా ఉపయోగమా అనేది ప్రధానమైన ఆరోపణ. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అసలు చాలా తప్పు. ఎందుకంటే ఒక అభివృద్ధి అభివృద్ధి అనేది అభివృద్ధి అచ్చమేం కాదు. ఓన్లీ ఫస్ట్ ఇప్పుడు స్టార్టింగ్ నుంచి పింఛన్లు ముప్పయో తారీఖు పింఛన్లు ఇస్తున్నాడు, ఒకటో తారీఖు పింఛన్లు, జీతాలు జీతాలు కూడా అందరికీ ఎంప్లాయర్స్కి ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి. అభివృద్ధి ఉంది ఇప్పటికిప్పుడు. ఇప్పుడు మాకు ఇదివరకు ఐదు సంవత్సరాలు పనులు తోలాలంటే నడుములన్నీ పోయినాయి, మా అంతా నొప్పులు వచ్చిన డాక్టర్ల కాడికి వెళ్తే ఏం చేస్తావు బాబు, అందరూ అనుభవించాల్సిందేను ఈ ఐదు సంవత్సరాలు అని చెప్పారు. ఇప్పుడు అది లేదు, మొత్తం రోడ్లన్నీ మొత్తం క్లియర్గా మొత్తం అన్నీ పూడ్చుకుంటా నీట్గా చేసుకుంటా వస్తున్నాడు. రాజధాని అన్ని పనులన్నీ స్టార్ట్ స్టార్ట్ చేశాడు, వర్క్ స్టార్ట్ చేస్తుంది. ఎవరి వాళ్ళే ప్రశాంతంగా హ్యాపీగా ఉన్నారు.
సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చారు, సూపర్ సిక్స్ గాలికి వదిలేశాడు, కక్ష సాధింపులు మాత్రం జరుగుతున్నాయి ఇప్పుడు అంటున్నారు కదా.
ఏ కళ్ళు లేని వాళ్ళ కబోదులకు కనిపిస్తాయి. ఆ ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సూపర్ సిక్స్లు అంటే గ్యాస్ ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాడు. ఇంకా చెప్పినవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతాయి. ఆరు నెలల్లో మొత్తం కావు కదా. వీళ్ళు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఐదు సంవత్సరాలు ఉన్నది మొత్తం దోసుకొని రాష్ట్రాన్ని లక్షల కోట్లు అప్పులు చేసి ఒక్కొక్క మనిషికి లక్ష లక్ష ఒక్కొక్క మనిషికి లక్ష పైన ఇప్పుడు అప్పు తేలింది. ఎక్కడ అప్పులు, ఈ కార్పొరేషన్ అప్పులు ఎన్ని ఉన్నాయో, రాష్ట్ర అప్పులు ఎన్ని ఉన్నాయో ఎవరికి అర్థం కావట్లే. వీళ్ళు ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసిన అప్పులు, వీళ్ళు చేసిన అవినీతి, వీళ్ళు చేసిన దొంగతనాలు ఇవన్నీ తీయడానికే వీళ్ళకి ఒక ఐదు సంవత్సరాలు కావాలా. వీళ్ళకి ముందు సపరేట్గా వీళ్ళు చేసిన దొంగతనాలు అందరికీ ఒక కమిటీ వేసి ఈ ఎమ్మెల్యేలకు కూడా ఒక మంత్రి పదవి లాగా ఈ ఈ ఇవన్నీ తీసేదానికి ఒక కమిటీ వేసి దాన్ని ఒక ఇంప్లిమెంటేషన్ చేస్తే బాగుంటది అసలు.
అంటే ఇక్కడ మొన్న అసెంబ్లీలో కూడా పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ ఐదు నెలలైనా సరే మేము తొవ్వే కొద్దీ బయటకు వచ్చే పరిస్థితే ఉంది అప్పులు అని అంటున్నారు.
వచ్చే ఉన్నాయి
మరి ఐదు నెలల్లో కూడా కనిపెట్టలేనంత అప్పులు జరిగిందంటారా?
ఇంకా చాలా ఉంది. ఓయమ్మ వీళ్ళు ఇంకా వీళ్ళు ఈ ఐదు సంవత్సరాలు అది తీయటానికే టైం చాలదు. ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్లో అంతా అవినీతి, అంతా భాగస్వాములాగా మొత్తం వాళ్ళు మీకెంత మాకెంత ప్రతి ఒక్కటి రాష్ట్రాన్ని దోసేశారు. ఏమి లేదు. ఇంకా ఇప్పుడు వీళ్ళు వచ్చి మళ్ళీ మళ్ళీ ఇప్పుడు నీళ్ళు పోసి మొక్కలు పెంచ పెంచుకొని మళ్ళీ వీళ్ళు తినాల. వాళ్ళు ఆల్రెడీ మొక్కలన్నీ కాయలు కాసి చెట్లన్నీ కోసుకొని తినేసి మొత్తం స్మాష్ చేసిపోయారు. ఏం లేదు.
అదే సార్, అసలు మేము అసలు అప్పులు అంత చేయలేదు, మేము చేసింది ఆరు లక్షల కోట్ల అప్పే, ఈ ప్రభుత్వం మా మీద బురద వేస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు
ఆరు లక్షలు కాదు కాదు ఇప్పుడు తొమ్మిది లక్షల తొమ్మిది లక్షల డెబ్బై లక్షల కోట్ల రూపాయల అప్పు అసెంబ్లీలో ప్రకటించారు. వాళ్ళు ఇప్పుడు వచ్చి మేము ఇంత చేయలేదని అసెంబ్లీలో మరి jagan రెడ్డి కానీ కొంత పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇచ్చారుగా, పదకొండు మంది అయినా వచ్చి మాట్లాడే లేదుగా. ఒక్కరు అసెంబ్లీకి రాలేదు, ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలిగా మేము తీయలేదని.
జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా సార్, ఇదంతా అబద్ధాల పుట్ట, ఇదంతా అసెంబ్లీలో జరిగిందంట.
jagan రెడ్డి ఏది చెప్పాడు? మొన్న వచ్చాడు ప్రెస్ మీట్ పెట్టడానికి. ఎప్పుడన్నా ఐదు సంవత్సరాలు ప్రెస్ మీట్ పెట్టి అని చెప్పాడా? ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెట్టి నేను ఇది చేస్తున్నాను చేస్తున్నాను అని చెప్పాడా? jagan రెడ్డి ఏదైనా ఒక ఒకటి మంచి చెప్పాడా, ఒకటి కరెక్ట్గా చేశాడా? అన్ని తప్పుడు పనులే కదా. ఒక రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఒక్క ఇండస్ట్రీ ఉందా, ఇండస్ట్రీలు మొత్తం ఒక ముప్పై నలభై ఇండస్ట్రీ ఉన్న ఇండస్ట్రీలు కూడా పోయినాయి. అందరి మీద కేసులు, ఏదైనా మాట్లాడితే మనం కేసు పెట్టేవాడు. ఇప్పుడు ఆ సమస్య లేదు. ముందు
లేదు అసలు ఇప్పుడు నోరు తెరిస్తే ప్రశ్నించిన వాళ్ళ అనగదొక్కే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏదన్నా మాట్లాడితే కనుక సోషల్ మీడియా కార్యకర్తలను కూడా ప్రభుత్వం బాగాలేదంటేనే తీసుకెళ్లి అరెస్ట్ చేసి కొల్లబొడుస్తున్నారు అంటున్నారు కదా సార్, మరి అది వాస్తవమేనా?
అదే తప్పు అసలు. అసలు సోషల్ మీడియాలో ఇదివరకు ఉన్నంత తప్పుడు ప్రచారం ఇప్పుడు అసలు లేనే లేదు. నీది ప్రశ్నిస్తేనే నువ్వు ఇప్పుడు ఆ విధంగా నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఇప్పుడు దా మొన్నటిదాకా నీ నీ సలహాదారులు అందరిని పెట్టి నువ్వు చేసిన తప్పుడు పని అదే కదా. నీ మీడియా వల్లే, నీ వాట్సాప్ గ్రూప్ వల్లే నువ్వు మొత్తం లక్షలకు ఉంది ముప్పై ఆరు వేల మందికి గవర్నమెంట్ డబ్బులు వేసి వాళ్ళ చేత వాట్సాప్ ద్వారా రాష్ట్రంలో ఆ ప్రతిపక్షాన్ని సర్వనాశనం చేశాడు. ప్రతిపక్షాన్ని లేకుండా సర్వనాశనం చేశాడండి రాష్ట్రంలో. ప్రశ్నిస్తే వాడి మీద కేసు. ఈ విధంగా మనం ప్రశ్నిస్తే కేసు పెట్టేవాడు. ఇప్పుడేదో ప్రశాంతంగా పోతున్నాం. అది
ఏనండి ప్రశాంతత అంటున్నారు, మీరేం ప్రశాంతత అంటున్నారు? రాష్ట్రం మొత్తం అశాంతి నెలకొంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు.
ప్రశాంతత అంటే ఎవరు స్వేచ్ఛగా వాళ్ళు వ్యాపారం కానీ, ఎవరు బిజినెస్ వాళ్ళు కానీ ఏదైనా రకరకాల ప్రశాంతంగా నీ నీ వృత్తి నువ్వు ప్రశాంతంగా చేసుకోవడమే ప్రశాంతత. ఇప్పుడు ఆ అధికారం అనేది మనకి మనం నువ్వు చేసిన తప్పును ప్రశ్నిస్తే అది కానీ పోలీసు వాళ్ళని పెడుతుంటివి, నీ డిపార్ట్మెంట్ పెడుతుంటివి, డబ్బులు ఇచ్చి వాళ్ళు తీసుకెళ్ళి ఫోర్ ఫార్టీ వన్ నోటీస్ ఇస్తుంటే తీసుకెళ్ళి లోగా పడేస్తుంటివి. ఇప్పుడు జనాలు నీవు చేసిన తప్పులు కూడా ప్రశ్నించలేకపోతున్నారు.
అంటే ఇప్పుడు జరుగుతుంది అదే అంటున్నాడు సార్. మా మేము ఉన్నంత కాలం ప్రశాంతంగా ఉంది, పోలీసులు వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేశారు, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటున్నాడు.
అసలు పోలీసు వాళ్ళు ఆయన ఉన్న టైంలో ఆయన చెప్పినట్టు చేశారు. ఇప్పుడు ఇప్పుడు ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్ ఇప్పుడు నడుస్తుంది. అది
మరి ఏం సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల పరంపర ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది, ఎలా చూడ
ఆయనకి ముఖ్యమంత్రి కాకముందే ముప్పై ఆరు కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఈ కేసులు ఆయనకి లెక్కేముంది చెప్పు. ఆయన డబ్బుతో ఏదైనా సాధించవచ్చు, డబ్బుతో ఎవరినైనా కొనేయచ్చు అనేది ఆయన రాజకీయ ఎత్తుగళ్ళు ఎత్తుగలు రాజకీయం అయింది.
మరి ఓవరాల్ గా ఏం చెప్తారు? రెండు వేల ఇరవై ఏడు కానీ ఇరవై ఎనిమిది కానీ జమిలీ ఎన్నికలు వస్తే మేము తిరిగి బలంగా వస్తాం, ఎంత ఎంత ప్రతీకారం తీర్చుకుంటాను, సప్త సముద్రాల అవతల దాక్కున్నా సరే మెడబొట్టు లాక్కొస్తాను.
ఇంకా జీవితంలో ఆయన ముఖ్యమంత్రి కాలేడు. జీవితంలో ఆయన మళ్ళీ రాజకీయాల్లోకి రావడం చాలా కష్టం. జనాలు ఏంటంటే ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారు, విజయమ్మ గారు, షర్మిల గారు బజార్ బజార్ తిరిగి నా కొడుకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని బతిలాడితే ఏదో సానుభూతిగా రాజశేఖర రెడ్డిని చూసి వాళ్ళ కొడుకుగా ఏదో ఒకసారి అవకాశం ఇచ్చారు. లేకపోతే ఆయన ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఎవరు కూడా ఒక్క ఓటు కాదు కదా, ఒక్క సీటు ఒక్క ఓటు కూడా రాదు ఆయనకి. జనాలకు అర్థమైపోయింది, ఈయనంతా మోసగారి, ఈయన దేశానికి ఉపయోగం లేదు, ఈయన వల్ల రాష్ట్రం బాగుపడదు అనేది ఒక వ్యాపారస్తుడు కానీ, ఒక ఎంప్లాయర్ కానీ, ఒక ప్రశాంతంగా రిటైర్మెంట్ ఎంప్లాయర్స్ కానీ ఎవరు కూడా ప్రశాంతంగా బతకలేదు. వాళ్ళకి అర్థమైపోయి వాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా ఓట్లేశారు.
స్వచ్ఛందంగా ఓట్లు వేశారని మీరు అంటున్నారు. మొత్తం అటుగా సార్ అటుగా సార్ ఇప్పుడు మీరేం స్వచ్ఛందంగా అంటున్నారు, ఆయనేమో పైన గోల్మాల్ జరిగింది, ఈవీఎంలు ఏదో జరిగిపోయింది
స్వచ్ఛందంగా ప్రశాంతంగా వాళ్ళు వాళ్ళు వేశారు. ఆయన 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 టైంలో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో గోల్మాల్ చేశారు, బీజేపీ వాళ్ళు కలిపి గోల్మాల్ చేశారు అని వీళ్ళంతా ఆయన ఏమన్నాడు? ఆహా, ఆయన టైంలో గోల్మాల్ చేసి ఆయన వచ్చాడే ఏంది? ఇవన్నీ ఉత్త పుకార్లు. జనాలకి ఎవరికి నొప్పి పుడితే వాళ్ళు ఓట్లేశారు. ఆ సర్వనాశనం అవుతుంది రాష్ట్రం, ఈ తాపోస్తే మనం బతకలేము, రోడ్డు మీద మాట్లాడలేము అని ఓట్లేశారు ప్రజలు.
అంతే అంటారు,
ఆయన కోసం కాదు, ఈయన కోసం కాదు, chandrababu నాయుడు ఈయన ఏదో వస్తాడు ఆయన వస్తాడు పొలదొస్తాడని కాదు, ఎవరు ప్రశాంతంగా అడ్మినిస్ట్రేషన్ ఉంటుందో వాళ్ళకి ఓట్లేశారు. అది అంతే ఫైనల్ గా.
అంతే అంటారు. అయితే తిరిగి వచ్చే అవకాశం లేదంటారు Jagan.
అసలు జన్మలో రాలేడు తాప, ఎందుకంటే ఆయనకి అవకాశమే లేదు, ఛాన్సే లేదు.
Okay sir, thank you.